ప్రతి మండలానికి 18 మంది వాలంటీర్స్ యొక్క కోర్ టీంని ఏర్పాటు చేయాలి అని చెప్పి సార్ ఫార్ములేట్ చేశారు. ఆ స్ట్రక్చర్ నిర్మాణం అనేది ఏపీ తెలంగాణలో చాలా చక్కగా కంప్లీట్ అయింది. ఏపీలో అన్ని జిల్లాలకు జిల్లా కన్వీనర్లు వచ్చారు. చాలా మటుకు 30% మన 30% మండలాల్లో ధ్యానం ఉంది. ధ్యానం ఉన్న ప్రతి మండలంలో కూడా మండల కన్వీనర్లు స్థాయికి వెళ్ళింది. ఏపీలో హైయెస్ట్ మండల కన్వీనర్లు ఉన్నది మన విశాఖపట్నం జిల్లా. 60 మండలాల్లో మండల కన్వీనర్లను నియమించడం జరిగింది. అక్కడ స్కూల్ అడాప్షన్ ప్రోగ్రామ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో సేవాదళ యొక్క యాక్టివిటీ అనేది మరి దానికి ఇది హెడ్ క్వార్టర్గా చేశారు. అదే మాదిరిగా నిన్న వన్ డే వర్క్షాప్ ఖమ్మంలో జరిగింది. మేమంతా అక్కడ ఉన్నాము. ఖమ్మం ఉమ్మడి జిల్లాలో 60 మండలాలకు మండల కన్వీనర్లను నిన్న నియమించడం జరిగింది. సో వారందరూ కూడా మండలానికి 2 స్కూల్స్ అడాప్ట్ చేసుకునే కార్యక్రమము ఇమీడియట్గా మొదలు పెడుతున్నారు. అదే మాదిరిగా ఈ కార్యక్రమాలు వన్ డే వర్క్షాప్ అంటే ఒక ఉమ్మడి జిల్లాని తీసుకొని ఆ జిల్లాలో ప్రతి మండలానికి మండల కన్వీనర్లను నియమిస్తూ వెళ్ళడం అనే కార్యక్రమం ప్రతి నెల ఆంధ్రప్రదేశ్లో 2 రోజులు జరుగుతుంది. ప్రతి నెల తెలంగాణలో ఒక ఉమ్మడి జిల్లాలో జరుగుతుంది. సో ఆ కార్యక్రమాన్ని మేము ఆల్రెడీ ఇనిషియేట్ చేశాము. మరి ఒక ఆదివారం శనివారం మాత్రం ఇక్కడ సేవాదళ సభ్యులకి ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. అంటే విద్యార్థులకి ఏం చెప్పాలి, స్కూల్లో ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, will power, ఆత్మవిశ్వాసం ఇట్లాంటి వాటిని ఎక్స్ప్లెయిన్ చేయాలి. మూడో కన్ను, యాస్ట్రల్ బాడీ ఇవన్నీ పిల్లలకి చెప్తే అర్థం కాదు. కాబట్టి ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే ట్రైనింగ్ ఇక్కడ జరుగుతుంది. The same kind of training అనేది కంట్రీ వైడ్గా తీసుకెళ్ళాలి అనేది పత్రిసారి యొక్క ఆలోచన. మరి ఈ జగన్నాథ గట్టు అందుకు సాక్షాత్కారం అయింది. పత్రిసారి యొక్క కల ఇది, పత్రిసారి యొక్క విజన్ ఇది, ఆయన కోరుకున్నది ఇది. కాబట్టి ఈరోజు మరి ఈ హాల్ రావడం అనేది సేవాదళకు ఒక గొప్ప మైల్ స్టోన్ అని నేను నమ్ముతున్నాను. మరి బివి రెడ్డి సారు ఆధ్వర్యంలో బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం 91లో మొదలైంది. నేను 93 నుంచి పత్రి సార్తో 30 సంవత్సరాల పాటు సార్తో నేను ప్రయాణం చేశాను. మరి సారు అంతటా తిరిగారు, మొత్తం దేశమంతా తిరిగారు, ఎన్నో దేశాలు తిరిగారు, ఎన్నో దేశాల్లో వ్యవస్థని ఎస్టాబ్లిష్ చేశారు పత్రి సారు. కానీ ఎప్పుడు వచ్చినా బివి రెడ్డి సార్ దగ్గరకు వచ్చినప్పుడు ఒకటే అన్నారు, నా పుట్టింటికి, నా సొంత ఇంటికి వచ్చినట్టుగా ఉంది నాకు అని. కర్నూలుకి ఎప్పుడు వచ్చినా కూడా సార్ ఎప్పుడు సంతోషంగా ఉండేవారు. మరి అది ఎప్పటికీ మర్చిపోలేము. ఎందుకంటే కర్నూలులో మొదలు పెట్టారు ఆయన వ్యవస్థని, కర్నూలు నుంచి స్టార్ట్ చేశారు. మరి కర్నూలే పునాది అయింది. ఇక్కడ మరి జగన్నాథ ఘట్ అనేది బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం తర్వాత ఇది రెండవ సెంటర్.
మరి దీని ఎస్టాబ్లిష్మెంట్, మరి దీని గురించి చెప్పాలంటే ఆల్రెడీ గత 5 సంవత్సరాల క్రితం సారు సేవాదళ ట్రస్ట్కి ఈ వర్క్ చేయమని చెప్పి సారు ఈ పని అప్పచెప్పారు. మనం టేకప్ చేసిన తర్వాత వెంటనే 3 బోర్లు పడ్డాయి. వాటర్ సోర్స్ లేదు గతంలో. 1.5 ఇంచు, 2.5 ఇంచులు, 3 ఇంచుల నీళ్లు గట్టు మీద పడ్డాయి. దాంతో మనము ఫస్ట్ అచీవ్మెంట్ అది గట్టు మీద. రెండవది 20,000 మొక్కల్ని మనము మియావాకి టెక్నిక్లో మనము మొక్కలు నాటడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు వృక్షాలు అయినాయి. సో చక్కటి ఆర్టిఫిషియల్ ఫారెస్ట్ మనము జగన్నాథ్ గట్టు మీద మనం క్రియేట్ చేసుకున్నాము. మూడవది ఈ హాల్ కన్స్ట్రక్షన్ మరి సుబ్బారెడ్డి సార్ యొక్క దాతృత్వము, మరి వారి యొక్క సహాయ సహకారాలతోని రంగనాథ్ రెడ్డి సార్ యొక్క కృషి, మరి వారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు మనం హాల్ మనం సాకారం చేసుకున్నాము. Sir, we are very grateful to you sir. Thank you so much sir. And నాలుగవది మరి రంగనాథ్ రెడ్డి సార్ ఆధ్వర్యంలోనే గోశాల ఆల్రెడీ ఒక నిర్మాణంలో ఉంది. సో ఐదవది ఏంటంటే జగన్నాథ ఘాట్ మీద అక్టోబర్ నెల నుంచి వారం రోజుల మౌన ధ్యానం జరపాలనేది స్టార్ట్ చేసేసాం మనము. ప్రతి నెల 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు వారం రోజుల మౌన ధ్యానం జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా మౌన ధ్యానంలోనే ఉన్నాము. తర్వాత ప్రతి పౌర్ణమికి 3 రోజులు, పౌర్ణమి రోజు ముందు రోజు, తర్వాత రోజు 3 రోజుల పౌర్ణమి ధ్యానం కండక్ట్ చేయబడుతుంది జగన్నాథ ఘాట్ మీద. ఈ మాదిరిగా తర్వాత పత్రి సారు ఈ ప్రాంగణంలో చేయవలసిందంతా ఆయన చూపించేవారు. ఈ పిరమిడ్ వెనకాల back side 108 by 108 land వచ్చిన తర్వాత ల్యాండ్ కూడా మన క్యాబినెట్ పెట్టాల్సి ఉంది. అన్ని అప్రూవల్స్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి సీఎం ఆఫీస్ వరకు అన్ని అప్రూవల్స్ కంప్లీట్ అయినాయి. ఒక 2 సంవత్సరాల పాటు కంప్లీట్గా ఫైల్ ఉండి చేశాము ఈ పని. కాబట్టి ల్యాండ్ కూడా తొందరలో మనము సాధించుకోబోతున్నాము. ఆ తర్వాత పిరమిడ్కి అటువైపు మరి విపస్సన వాళ్ళు ఏ విధంగా అయితే విపస్సన ధ్యాన కేంద్రాల్లో 11 రోజుల్లో మౌన ధ్యానం ఎలాగైతే కండక్ట్ చేస్తారో, లోపలికి వెళ్తే 11 రోజుల తర్వాత అంటే ఎవరితో ఏది కాంటాక్ట్ లేకుండా కంప్లీట్గా సాధనలో నిమగ్నం అయిపోయే ఒక వ్యవస్థ అది. అటువంటి వ్యవస్థని జగన్నాథ ఘాట్ మీద ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన కోరుకున్నారు. ఎందుకంటే స్పేషియస్గా ఉంది, ఒక అడవిలాగా ఉంది కాబట్టి ఆయన అనువైన ప్రాంతం అని చెప్పి ఆయన సలహా ఇచ్చారు. సో దానికి మేమందరం కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నాము. సో ఇవన్నీ అవుట్లైన్స్. మరి విజయలక్ష్మి మేడం, వరలక్ష్మి మేడం వాళ్ళు వచ్చిన తర్వాత 2 సంవత్సరాల క్రితం ఇక్కడ మన పక్కన కనిపిస్తుంది 20 బాత్రూమ్లు మేడం వాళ్ళు నిర్మింపజేశారు. మరి మేడం వాళ్ళకి చప్పట్లు కొడదాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కాబట్టి ఇక్కడ నిత్యం భోజనం ఏర్పాటు ఉంటుంది. మరి భోజనం ఎక్కడెక్కడి నుంచో రోజు ఒక 20-30 మంది కంటిన్యూస్గా ఉంటారు ఇక్కడ. సో ఎప్పటికీ భోజనం కంప్లీట్గా వసతి ఏర్పాటు ఉంది. మరి ఆ 5 సంవత్సరాల నుంచి ముందు నుంచి కూడా ఉంది. మరి ఈ మధ్యకాలంలో కంప్లీట్గా కూర్చుని ఏర్పాటు చేసి అన్ని ఏర్పాట్లు కూడా చక్కగా జరిగి ఉన్నాయి జగన్నాథ్ ఘాట్ మీద. సో ఈ మాదిరిగా మరి గురువు గారి రుణం ఎలాగో తీర్చుకోలేము. మరి ఈ చిన్న పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఈరోజు మరి దీని తదుపరి శ్రీ వివిరెడ్డి సార్ని మరి వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఆత్మస్వరూపులైన మీ అందరికీ నా నమస్సుమాంజలు. అదేవిధంగా షిర్డీ సాయినాథుని యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమానికి యాక్చువల్గా చెప్పాలంటే సుబ్బారెడ్డి గారి యొక్క దాతృత్వపు ఛాయలు అంటే ఎన్నో జన్మల పరంపరల నుంచి వాళ్ళకు లభ్యమైనటువంటిది. నాకు సుబ్బారెడ్డి గారితో మంచి సంబంధాలు ఉండేటివి ఆ రోజుల్లో. ఆధ్యాత్మిక చింతన భావన కలిగినటువంటి మహనీయుడు ఆయన, చాలా గొప్పవారు. వారిలో ఉండే దాతృత్వం ఈనాడు వారి కుటుంబీకులకు సుబ్బారెడ్డి గారికి రావడం కనుక ప్రారంధ కర్మల ఫలానుసారంగా జరిగే క్రియలో భాగము. ప్రతి సోల్ యొక్క individual has got its own identity. ప్రతి మనిషి యొక్క గొప్ప ఆత్మస్వరూపం, మహాపవిత్రమైనటువంటి ఆత్మస్వరూపం, ప్రకృతిలోని పరమాత్మ తత్వం నుంచి జీవం పోసుకున్నటువంటి ఆత్మస్వరూపం ప్రతి మనిషిలో ఉంది. కాబట్టి అది తెలుసుకున్న వాళ్ళు తనలోని దైవత్వాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు ఈ సామాజిక వ్యవస్థకు నా వంతు పాత్రను నేను పోషించాలన్నటువంటి భావన కలుగుతూ ఉంటుంది. సామాజిక వ్యవస్థలో ఒక మనిషి పోషించే పాత్ర తన యొక్క ఆత్మస్వరూపాన్ని బట్టే వస్తూ ఉంటుంది, పూర్వజన్మ సుకృతాలను బట్టి అనిపిస్తూ ఉంటుంది. అంతటి గొప్ప కార్యక్రమానికి వారి యొక్క ట్రస్ట్ ఈ వ్యవస్థలో భాగంగా ఎన్నో సంస్థలను నెలకొల్పి ఎన్నో విధాలుగా సామాజిక వ్యవస్థలో అందరికీ చేదోడుగా వాదోడుగా వాళ్ళు చేస్తున్నటువంటి కృషి పుల్లారెడ్డి గారు లేకపోయినా కానీ వ్యవస్థలో భాగంగా అది ఇంకా గొప్పగా జరగాల. వాళ్ళలో విశ్వసనీయత, భ్రాతృత్వం అనేది ఎప్పుడు పెరుగుతూ పోతూ ఉండాలని చెప్పి నేను నమ్ముకున్నటువంటి దక్షిణామూర్తి స్వరూప శక్తి సాయినాథుని మరీ మరీ వేడుకుంటాను. వారి ఆశీస్సులు కూడా వీరికి ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను. చాలా సంవత్సరాల కిందట, ఒక 10-12 సంవత్సరాల కిందట ఒకసారి నేను జగన్నాథ గట్టుకు పత్రిజీ గారి యొక్క ప్రోద్బలంతో రావడం జరిగింది. ఆ రోజు ఆ ఒక్క పిరమిడ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత రూమ్స్ అవన్నీ కూడా తయారు చేశాడు. ఆయనకి ఎంతో ఆశ, ఈ జగన్నాథ గట్టు మీద ఒక పిరమిడ్, మెగా పిరమిడ్ రావాలా, ఇది ఒక.